Hi friends, good morning. మనం జనరల్గా చాలా రకాల నమ్మకాలు, అలాగే కొన్ని విశ్వాసాలు, అలాగే మనకి భక్తి, ఇవన్నీ మానవ సమాజంలో సర్వసాధారణం. అయితే పెద్దలు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం ఈ మధ్యకాలంలో చాలామంది భక్తి ఉండాలి, అది మూఢభక్తి కాకూడదు. విశ్వాసం ఉండాలి, అది మూఢ విశ్వాసం కాకూడదు. నమ్మకం ఉండాలి, అది మూఢనమ్మకం కాకూడదు అని చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఎందుకంటే చాలామంది వ్యాపారాత్మకంగా, అంటే మనిషిని భక్తిని అడ్డు పెట్టుకొని వ్యాపారం చేసేవాళ్ళు, నమ్మకాన్ని అడ్డు పెట్టుకొని వ్యాపారం చేసే వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. ఎందుకంటే ఒకప్పుడు మనకి సోషల్ మీడియా ఎఫెక్ట్ లేనప్పుడు చాలా కొద్దిగా జరిగేవి వ్యవహారం. ఈ రోజున మీడియా ప్రభావం ద్వారా, సోషల్ మీడియా ద్వారా, వీడియో అండ్ ఆడియో ద్వారా చాలా రకాలుగా మనల్ని ఆ విషయాల వైపు మోటివేట్ చేస్తున్నారు. చేయడం ద్వారా బలహీనమైనటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తులు ఆ సిస్టంలోకి వెళ్ళి చాలా రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఇందులో లబ్ధి పొందిన వాళ్ళకంటే నష్టపోయిన వాళ్ళ సంఖ్య నానాటికి పెరుగుతుంది. Be careful, ఇలాంటి విషయాల్ని నమ్మకండి. ఎందుకంటే ఇంకా విశ్లేషణాత్మకంగా మరిన్ని వీడియోలు మనం చేయడం జరుగుతుంది. దయచేసి ఇట్లాంటివి వెళుతున్నప్పుడు ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళండి. Thank you very much.